మూడో injection bone marrow concentrate. Bones నుంచి యాస్పిరేట్ చేసి బ్లడ్ని దాన్ని కాన్సన్ట్రేట్ చేసి ఒక్కోసారి యూజ్ చేస్తుంటాం, రెగ్యులర్గా యూజ్ చేయము. అది డీజనరేటివ్ ఆర్థరైటిస్ అంటే మీకేమో కార్టిలేజ్ అయ్యి డ్యామేజ్ అయిన పరిస్థితుల్లో కార్టిలేజ్ సెల్స్ ఫామ్ అవుతాయనే ఉద్దేశం కొద్దీ ఇంజెక్ట్ చేస్తాం. కానీ ఇది స్టిల్ not completely proved. కానీ కామన్ పబ్లిక్కి ఒక పెద్ద అపోహ వచ్చింది, బ్లడ్ డ్రా చేస్తారు, ప్లా ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా కాన్సన్ట్రేట్ చేసి ఇస్తారు, దీనివల్ల నొప్పి తగ్గుతుంది. ఇవి చాలా మీడియాలో అట్లు కూడా మీకు చాలా వరకు ఇది ప్రజలకేమో చేరింది. కానీ దీనివల్ల P R P is already proved that ఇది ఈ జాయింట్ ఆర్థరైటిస్ని ఎటువంటి విధంగానా ఉపయోగపడుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ ఇంజెక్షన్ చేయడం వల్ల ఒక్కోసారి కొంతమందికి ఆ ఇన్ఫెక్షన్ డెవలప్ అవడం, జాయింట్ ఫర్దర్ డ్యామేజ్ జరగడం జరుగుతూ ఉంటుంది. సో పిఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ఏదైతే బ్లడ్ డ్రా చేసి దాన్ని కాన్సన్ట్రేట్ చేసి ప్లేట్లెట్స్ జాయింట్కి ఇంజెక్ట్ చేస్తారో అది పెద్దగా ఉపయోగపడదు. ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా డెఫినెట్గా మజిల్ ప్రాబ్లమ్స్, ఎంథిసైటిస్ ప్రాబ్లమ్స్ అంటే టెండాన్స్ ఎక్కడైతే మీకు జాయింట్స్ దగ్గర అతుక్కుంటాయో ఆ టెండాన్స్ డ్యామేజ్ అవుతాయో అవి రిపేర్కి మట్టుకు డెఫినెట్గా ఉపయోగపడతాయి. కానీ జాయింట్ యాక్చువల్ జాయింట్ కార్టిలేజ్ అవి డ్యామేజ్ అయిన పరిస్థితుల్లో ఈ పిఆర్పి అనేది పెద్దగా పనిచేయదు. In fact it can cause some harm.